రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగసముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. దీనిని రజస్సు అనుటకు గల కారణము దీని వలన జీవాత్మకు రంజనము కలుగుట వల్లనే. ఇది ఎల్లప్పుడూ విషయవాసనలతో లిప్తమై ఉండును. ఈ రజస్సు ఏ కొద్దిగనైనా జీవాత్మలో ప్రవేశించుటతోడనే అది విషయభోగ వాంఛా మార్గమును పట్టును. వాసన ఎనడి వాయువును ఆరోహించును. నేతితో తడిసి మండుచున్న నిప్పురవ్వలతో నిండియున్న హోమగుండము ఎల్లప్పుడూ కొద్దిగనో గొప్పగనో జ్వలించుచునే ఉండు రీతిని విషయముల పట్ల కలిగిడి అనురాగము కూడా ఎడతెగకుండా నిలచి ఉండును, వృద్ధి పొందుచునే ఉండును. దుఃఖ మిశ్రితములైన విషయములు కూడా మధురముగానే తోచును. ఇంద్రవైభవము లభించినప్పటికీ వీని ముందు అల్పమైనదిగానే తోచును. ఈ తృష్ణ బాగా ప్రాబల్యమును పొందినప్పుడు మేరు పర్వతము చేతబడినప్పటికీ విషయప్రాప్తికై జీవుడు దానికంటే కూడా ఎక్కువ భయంకరమైన సాహస కార్యమునొనర్చుటకు సంసిద్ధుడగును. ఈ విధమగు పనుల కొరకై అతడు తన ప్రాణములను అతి తుచ్చముగా తలచి వాటిని బలి ఇచ్చుటకు కూడా సంసిద్ధపడును. మరియు ఆ ప్రయత్నములో ఏ స్వల్పముగా చేజిక్కినప్పటికీ అతడు తన జన్మమును సార్థకముగా తలంచును. ఈ సమయమున నా చేతగల దానినంతను నేడే ఖర్చు పెట్టినప్పటికీ హాని లేదు, కాని రేపేమి చేయుదును అని యోచించును. ఈ విధమగు విచిత్రమగు ఆశను మనసునందిడుకొని అతడు తన వ్యవహారములను విస్తరింపచేసుకొనును. స్వర్గము పోదగినదే, కాని అచ్చటకు వెళ్ళిన పిదప భుజించునదేమి కలదు అనును. ఈ భవిష్యత్ చింతనతోనే అతడు యజ్ఞకర్మలందు తగుల్కొనును. అంతా అతడు వ్రతక్రమమును ప్రారంభించును. సార్వజనిక కూపములు, చెరువులు మొదలగు వానిని నిర్మించి తన ఇష్టము నెరవేరు కార్యములను చేయును. కాని మనస్సున కామవాసన లేకుండా అతడు ఏ కార్యము ఎన్నడును చెయ్యడు. ఓ అర్జున, గ్రీష్మ ఋతు పవనము విశ్రమించుటనే ఎరుగని రీతిని ఆ జీవుడు కూడా విశ్రమించుట ఎరుగడు. రాత్రింబవళ్ళి వ్యవహార ధోరణియందే నిమగ్నమై ఉండును. వాసనలచే పూర్తిగా లిప్తుడైన ఆ జీవుడు అతని ముందు మత్స్యము యొక్క చాంచల్యము గాని లేదా కామినీ కటాక్ష చాంచల్యము గాని చాలనంత మిక్కుటమగు తీవ్రతతోనూ వేగముతోనూ తన ఉద్దేశమును సిద్ధించుకొనుటలో నిమగ్నమగును.
ఈ విధమగు విలక్షణమైన తొందర మరియు వేగముతో ఐహికము పారలౌకికము అగు విషయలోభము గల ఆ జీవుడు క్రియాకర్మలనెడి అగ్నిలో దూకును. ఈ రీతిని ఆ దేహధారియగు జీవాత్మ వాస్తవిక శరీరము నుండి భిన్నుడైపోయినప్పటికీ కూడా స్వయముగనే వాసనలనడి సంకెలలను తగిలించుకుని నానా విధములగు కర్మలనడి శృంఖలలను తన కంఠమున ధరించును. ఇటుల రజోగుణమనడి భయంకర బంధనము ఈ దేహమునందుండెడి మరియు దీనిని ధరించెడి జీవాత్మను గట్టిగా బంధించును. ఇక తమోగుణము ఏ రీతిని బంధించునో చెప్పెదను వినుము. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. ఏ తెర వలన వ్యావహారిక జ్ఞానదృష్టి కూడా మందగించునో, ఏది మోహమనడి చీకటి రాత్రికి నిలయమున్ను కారుమేఘము వంటిదిన్ని అయ్యున్నదో, దేని యందు అజ్ఞానమే సదా జీవించి ఉండును, దేని భ్రాంతిలో పడి ఈ విశ్వము మదాంధమై నాట్యము చేయుచుండును, ఏది అనాలోచనకు మూలమంత్రము, ఏది మూర్ఖత్వమనడి మద్యము గల పాత్రయో, అంతేకాదు ఏది జీవులకు కేవలము మోహనాశ్రమో ఓ అర్జున, అది ఏ తమస్సు. అది తన యుక్తి వలన దేహాభిమానులను నలువైపులను గట్టిగా బిగించి కట్టివేయును. అది ఒంటరిగా స్థావర జంగములందు ఒక్క మారుగా వృద్ధి పొందినప్పుడు ఇంకా మరే గుణము యొక్క ఆటలను అచ్చట సాగవు. దీని మూలమున ఇంద్రియములన్నింటి యందును జడత్వము వచ్చును, మూర్ఖత్వము వచ్చి మనస్సును అణచివేయును, ఆలస్యము వృద్ధి పొందును. అంతా జీవుడు తన ఒడలు విరచుకొనును, పనిపాటలు చేయుటకు అయిష్టముగా ఉండును. అతనికి కేవలము ఆవలింతల మీద ఆవలింతలు రానారంభించును. ఓ అర్జున, అట్టి స్థితిలో కనులు తెరచి ఉన్నప్పటికీ ఆ జీవునకు ఏమియో కనిపించదు. ఎవడునూ పిలువకున్నప్పటికీ ఎవరో పిలుచుచున్నటుల భ్రమపడిన వాడై వ్యర్థముగా తనంత తానే ఆ అని పలుకును. రాయి ఒకమారు భూమిపై పడిన తరువాత ఎన్నడునూ అది తానున్న ప్రదేశము నుండి అటూ ఇటూ కదులుట ఎరుగని రీతిని ఈ మానవుడు ఈ రీతిని పడుకొనిన తరువాత ప్రక్కలకు దొరలటును కూడా ఎరుంగడు. భూమి కృంగిపోయి పాతాళంలోనికి పోవుగాక, లేక పైకి లేచి ఆకాశమును చేరుగాక అతడు రాతివలె తానున్న చోటుననే పడియుండును. లేచుటను నామమాత్రమునకైనా అతడెరుంగడు. ఇందువలన అతనికి ఉచితానుచితములను గురించిన ధ్యాసయే ఉండదు. నేను యథాప్రకారముగానే ఉన్నాను అని మాత్రము అతడు తన మనసున తలచుచుండును. అతనికొక్కమారు నిద్ర వచ్చినంత మాత్రముననే తనకు స్వర్గము లభించినదని భావించుచుండును. తనకు బ్రహ్మతో సమముగా ఆయువు కావలననిన్ని, ఆ ఆయువునంతను నిద్రలోనే గడుపవలననిన్ని అతడు వాంఛించుచుండును. మార్గమున పోవునప్పుడు ఎచ్చటనైనా కొద్దిసేపు ఆగుచో అచ్చట కూలబడి కునికిపాట్లు పడసాగును. నిద్రావస్థ పొందిన సమయమున ప్రత్యక్షముగా అమృతమునెవరైనా ఇచ్చుటకై వచ్చి మేల్కొల్పినను లేచి దానిని గైకొనుటకు కూడా నిరాకరించును. అతనికి ఆ నిద్ర ముందు అమృతము కూడా తృణప్రాయముగానే తోచును. అతడేదైనా పనిని బలవంతముగా చేయవలసి వచ్చుచో క్రోధాంధుడగును. అట్టి సమయమున అతనికి ఎవరితో ఎటుల వ్యవహరించవలయనో తెలియదు, ఎవనితో ఎటుల మాట్లాడవలనో తెలియదు. ఫలానా కార్యము చేయదగినదో చేయకూడనిదో బోధపడదు. పతంగము కేవలము తన రెక్కల సహాయము వల్లనే అడవికి అంటుకొనిన నిప్పును చల్లార్చవలనని మనస్సున ఎంచు రీతిని అతడు కూడా సాహసమున ప్రవృత్తుడై అనుచిత సాహసముతో అసంభవ కార్యములలో పాల్గొనును. ఆలోచన చేయకుండా ఉండుటియే అతనికి నచ్చును. ఈ రీతిని ప్రమాదము, ఆలస్యము, నిద్ర అనడి బంధత్రయముచే తమోగుణము వస్తుతః నిరంజనుడును శుద్ధుడు అగు ఆత్మను బంధించును. కట్టెకు నిప్పంటుకొనినప్పుడు ఆ నిప్పు కట్టె యొక్క ఆకార రూపములోనికే కాన్పించును. ఘటములోగల ఆకాశము ఘటరూపముగానే కాన్పించును. దానిని లోకులు ఘటాకాశమందురు. నిండుగా ఉన్న సరోవరమున చంద్రబింబము పడియున్నట్టులా కనిపించును. ఇదే రీతిని ఈ గుణములతో కూడియున్నప్పుడు ఆత్మతత్వము కూడా బద్ధమైనట్టులా తోచును. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత.
రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజస్సత్వం తమశ్చైవ తమః సత్వం రజస్తథా. కఫవాతములను నిర్బలమునర్చి శరీరమున పిత్తము ప్రబలమైనప్పుడు శరీరమున తాపము కలుగును. వర్షము గ్రీష్మముల యొక్క బలమును త్రుంచివేసి శీతలత్వము వచ్చినప్పుడు వాతావరణమున శీతలము సంచరించును. స్వప్న జాగ్రత్తావస్థలు రెండునూ లోపించి కేవలము సుషుప్త వ్యవస్థయే మిగిలి ఉన్నప్పుడు కొంతసేపటి వరకు చిత్తవృత్తి సుషుప్తిమయముగానే అగును. ఇదే విధమున సత్వగుణము బలమైనప్పుడు రజస్సును తమస్సును రెంటినీ అణచివైచును. అప్పుడు జీవుని నోటి నుండి నేనెంత మిక్కుటముగా సుఖముగా ఉన్నాను అను మాటలు వెలువడును. ఇదే రీతిని సత్వము మరియు రజోగుణములను అణచివైచి తమోగుణము వృద్ధి పొందినప్పుడు అది సహజముగానే జీవుని ప్రమాదమునకు వశపడునటులా చెయ్యును. ఇటులనే సత్వము మరియు తమస్సులను అణిచివైచి రజోగుణము ప్రబలమైనప్పుడు దేహమునకు ప్రభువైన జీవాత్మ కర్మను మించిన మంచిది మరేదియూ లేదని నిశ్చయించుకొనును. ఈ త్రిగుణముల యొక్క వృద్ధికి సంబంధించిన విషయము మూడు శ్లోకములలో చెప్పబడినది. దానిని మీరు సావధానులరై వినుడు.